Hi.
Subscribe.
Hi friends, నేనైతే ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఎవరైనా ఇల్లు కట్టుకొని తర్వాత కాంపౌండ్ వదులుకొని ఖాళీ ప్లేస్లోన చెట్లు పెంచుతారు. కానీ ఈ పిల్లలు అయితే ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తున్నారు. అదిగో ఈ వైట్ షర్ట్ వేసుకున్న పిల్లవాడైతే గిన ఏం చేస్తున్నారంటే చెట్లు నాటుతున్నాను అంకుల్ అన్నాడు. ఎందుకు అంటే మేకలు తినడానికి ఈజీగా ఉంటాయి అంటున్నాడు. ఇలాగ వాళ్ళు ఇక్కడ కడుతున్నది ఇల్లు కాదు, చెట్ల కోసమే కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారు అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కట్టేసుకుంటున్నారు. ఇది మా ఇంటి ముందరే కట్టుకుంటున్నారు అన్నమాట. పిల్లలు చాలా హాయిగా సంతోషంగా ఆడుకుంటూ వీళ్ళు చెట్లకి కాంపౌండ్ వాళ్ళు వినడానికి చాలా బాగుంది కదా. మనమైతే ఒక్కొక్కరు ఇంటి ముందర చెట్లు పెంచుకోవడానికి ఆలోచిస్తాం. కానీ పిల్లలైతే చెట్ల కోసమే కాంపౌండ్ వాళ్ళు కట్టి మరి బాగా చూడండి ఎంత బాగా కట్టినారు. అక్కడ ఇటుక పిల్లలతోన బాగా ఒకరొకరు కలిసిపోయి బాగా ఆనందంగా సంతోషంగా కడుతున్నారన్నమాట. ఇక్కడైతే గిన అక్కడ ఒక అక్క కూడా ఈ పిల్లవాళ్ళకి ఎంతగానో హెల్ప్ చేస్తుంది అనమాట. చూడండి, నాకు కూడా ఎందుకో ఈ వీడియో తీయాలనిపించింది. ఎందుకంటే చూడండి, చెట్ల కోసం ఈ పిల్లవాళ్ళు కాంపౌండ్ వాళ్ళు మరీ కట్టి మరీ చెట్లు పెంచడానికి ప్రయత్నం చేద్దాము అనేటట్లుగా చేస్తున్నారు. మనం ఇల్లు కట్టుకొని ఏదో ఖాళీ స్థలంలో ఇంటికి ఒక చెట్టు నాటుకున్నా కానీ ఎంత పచ్చదనం ఉంటుంది, మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ అందుతుంది. కరోనాలో ఆక్సిజన్ కోసం ఎంతోమంది చనిపోయినారు. చూడండి, ఒక్కసారి ఒక ఇంటి ముందర ఒక చెట్టు పెంచడానికి ఆలోచించద్దండి, పెంచండి. ఆక్సిజన్ కానీ పచ్చదనం కానీ ఇల్లు కూడా మనకి అందంగా కనిపిస్తుంది. ఎండాకాలంలో నీడనిస్తుంది మనకి. చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి చెట్లు ఉంటే గిన. చూడండి, పిల్లవాళ్ళు మంచి మెసేజ్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చెట్లు పెంచండి, పచ్చదనంతోన మన ఇల్లు కానీ మన ఏరియా కానీ ఉంటే పచ్చదనంతో ఎలాగ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అదిగో పిల్లలు హాయ్ చెప్తున్నారు, ఇవన్నీ మేమే కట్టాము, మీరు కూడా ఇంటి ముందర చెట్లు నాటండి అని చెప్తున్నారన్నమాట. నాటడానికి ఎప్పటి నుంచైనా మనము ట్రై చేద్దాము.